Jaganmohan రెడ్డిని liquor స్కాములో arrest చేయబోతున్నారా? ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇదే ప్రశ్న. liquor స్కాములో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా? ఏం తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డిని arrest చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లక్షల కోట్లు ప్రజలకు పంచాడే, అటువంటి వ్యక్తి స్కాములు కూడా చేస్తాడా? 2.70 లక్షల కోట్లు ఆయన ప్రజలకి నేరుగా అవినీతి లేకుండా ప్రజల అకౌంట్లో వేశాడే, అటువంటి వ్యక్తి స్కామ్ చేయటం ఏంటి? అసలు ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అని ప్రజలందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా liquor స్కామ్పై మాట్లాడుకునే పరిస్థితి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి arrest జరుగుతుందా లేదా, ఏం జరుగుతూ ఉంది, వాస్తవాలేంటి అనేది ప్రజలకు తెలియజేయాలి. వరుసగా మద్యం కేసులు 3200 కోట్లు స్కామ్ జరిగిందని రాజీ కసిరెడ్డిని, సజ్జల శ్రీధర్ రెడ్డిని, మొన్నటికి మొన్న బాలాజీ గోవిందప్ప కర్ణాటక వ్యక్తిని arrest చేసిన తర్వాత మొన్న నైటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని arrest చేసి నిన్న కోర్టులో సబ్మిట్ చేయటం జరిగింది. వీళ్ళ తరఫున మా అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు వాదనలు వినిపించారు నిన్న ఏసీబీ కోర్టులో. సిట్ అధికారులను అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు ముచ్చెమట్లు పట్టించే విధంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఏమయ్యా, 3200 కోట్లు వైసీపీ ప్రభుత్వంలో స్కామ్ జరిగింది అని అంటున్నారు కదా, 3200 కోట్లు ఆదాయం ప్రభుత్వానికి నష్టం జరిగింది అని అంటున్నారు కదా, ఎక్కడ నష్టం జరిగింది, ఎలా నష్టం జరిగింది చూపించండి లెక్కలు అంటే వాళ్ళు కళ్ళు పైకి తేలేస్తూ సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. పోనీ 2014 నుండి 2019 మధ్యలో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఎంత మద్యం ద్వారా ఆదాయం వచ్చింది, 2019 నుండి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో ఎంత ఆదాయం వచ్చిందో తెలుసా అంటే దానికి కూడా సమాధానం లేదు. 2014 నుండి 2019 మధ్యలో ఒక సంవత్సరానికే 2018 2019కే 16,000 కోట్ల ఆదాయం టీడీపీ ప్రభుత్వంలో చూపిస్తే 2023-24 సంవత్సరం 24 కోట్లు వైసీపీ ప్రభుత్వం ఆదాయం చూపించింది. మరి 3200 కోట్లు నష్టం ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అని సిట్ అధికారులను అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు నిలదీయటం జరిగింది. మీకు వైసీపీ ప్రభుత్వంలో తప్పు జరిగింది అని మాట్లాడే అర్హత మీకు లేదు. 3200 కోట్లు నష్టం ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది? టీడీపీ ప్రభుత్వం కన్నా వైసీపీ ప్రభుత్వంలోనే 8,000 కోట్లు ఆదాయం వాళ్ళు ఎక్కువగా చూపించారు. మరి 3200 కోట్లు నష్టం ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది? గత టీడీపీ ప్రభుత్వంలో 69% మద్యం విక్రయాలు chandrababu నాయుడు గారు చేశారు. ఆయన ప్రభుత్వంలో మద్యం కేసులు కూడా ఉన్నాయి. ఆయన పైన మద్యం కేసులు జరుగుతుంటే ఆయన బెయిలుపై మద్యం కేసులో ఇప్పుడు బయట తిరుగుతున్నారు.
chandrababu పై ఉన్న మద్యం కేసులను కవర్ చేసుకోవడానికి ఈరోజు వైసీపీ ప్రభుత్వంపై మీరు నిందలు మోపితే ఎలా? మీకు సిట్ అధికారులకు, సిఐడి అధికారులకు వైసీపీ నాయకులపై కేసులు పెట్టే అర్హత కూడా లేదు. నష్టం ఎక్కడ జరిగిందో తెలియనప్పుడు మీరు ఎలా అరెస్టులు చేస్తారు? అరెస్టులు చేసే నైతిక హక్కు మీకు ఉందా అని ప్రశ్నించడం జరిగింది. కాపీ పేస్ట్, కాపీ పేస్ట్ ప్రతి ఒక్క arrest చేసిన ప్రతి ఒక్కరికి కూడా అదే 3,200 కోట్ల నష్టం జరిగిందంటూ అక్కడి నుండి కాపీ చేయటం, ఇక్కడ పేస్ట్ చేయటం. నిన్న ఏసీబీ కోర్టులో న్యాయమూర్తి కూడా ఈ యొక్క సిట్ అధికారుల తీరుపై, సిఐడి అధికారుల తీరుపై విసుక్కోవటం జరిగింది. ఏమయ్యా ప్రతిదానికి కాపీ పేస్ట్ చేస్తున్నారే, మీకు కొత్తగా కారణాలు ఏమీ కనబడట్లేదా? చెప్పిన విషయమే పదే పదే కూడా చెప్తున్నారు, arrest చేస్తున్నారు, ఆధారాలు చూపించమంటే మీరు చూపించట్లేదు అని న్యాయమూర్తి కూడా సిట్ సిఐడి అధికారులపై విసుక్కున్న తీరు నిన్న క్లియర్గా కనపడింది. అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు అడిగిన ప్రశ్నలకు ఎక్కడ కూడా వీళ్ళ దగ్గర సమాధానం లేదు. టీడీపీ ప్రభుత్వంలో 2014 నుండి 19 మధ్యలో 5 డిస్టిలరీలకి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో 4 డిస్టిలరీలే ఉన్నాయి. అది కూడా టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే 5 డిస్టిలరీలు ఉన్నాయో అవే వైసీపీ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ చేశారు. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు, మద్యం విక్రయాలు కూడా టీడీపీ ప్రభుత్వం కన్నా తక్కువగానే ఉన్నాయి. కాకపోతే వైసీపీ ప్రభుత్వంలో మద్యం రేట్ల పైన పన్నులు ఏదైతే జీఎస్టీ పన్నులు వేస్తారో ఆ పన్నులను విపరీతంగా ఎక్కువగా పెంచడం జరిగింది. తద్వారా ఎక్సైజ్ శాఖకు మద్యం ద్వారా ఆదాయాన్ని పెంచి చూపించింది వైసీపీ ప్రభుత్వం. 16,000 కోట్లు టీడీపీ ప్రభుత్వంలో ఆదాయం ఉంటే 24,000 కోట్లు వైసీపీ ప్రభుత్వంలో ఆదాయం ఉందంటే మరి 3,200 కోట్లు ఎక్కడ నష్టం వచ్చింది? టీడీపీ ప్రభుత్వం కన్నా వైసీపీ ప్రభుత్వంలోనే మద్యం ద్వారా ఆదాయాన్ని ఎక్కువగా చూపించారు కదా. ఒకవేళ మీ టీడీపీ ప్రభుత్వం కన్నా ఆదాయం కన్నా తగ్గుంటే అక్కడ స్కామ్ జరిగింది అని అనుకోవచ్చు. టీడీపీ ప్రభుత్వం కన్నా 8,000 కోట్లు ఆదాయాన్ని ఎక్కువ చూపించినప్పుడు స్కామ్ ఎలా జరుగుతుంది అని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు నిన్న వాదనలు వినిపించడం జరిగింది. chandrababu గారు గత ప్రభుత్వంలో arrest అయ్యారు కాబట్టి ఆయన arrest అయిన దానికి కక్షపూరితంగా ఇప్పుడు వైసీపీ నాయకులను, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న అధికారులను, ఐఏఎస్ అధికారులను arrest చేస్తున్నారు. ఇది చాలా చాలా కుట్రపూరితమైన కేసు అని సుప్రీంకోర్టులో కూడా ఇదే వాదనలు జడ్జి గారు వినిపించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు మీరు చేస్తున్నట్లు మరోసారి మాకు తెలిస్తే ఖచ్చితంగా మీపై యాక్షన్ తీసుకుంటాము, తదుపరి చర్యలు సీరియస్గా ఉంటాయి అని సుప్రీంకోర్టు మొన్ననే తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏదైతే వరుసగా అరెస్టులు జరుగుతున్నాయో, 3200 కోట్లు అక్రమంగా కుంభకోణం జరిగింది అని అంటున్నారు. ఇవంతా కూడా తప్పుడు ఆరోపణలే, chandrababu సృష్టించే కుట్రే తప్ప ఎక్కడ కూడా ఆదాయం అయితే గత ప్రభుత్వం కన్నా తగ్గింది లేదు. జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా arrest చేయాలి, arrest చేసి లోపలేయాలి, వీళ్ళు కక్ష సాధింపు చర్యలు చేయాలి అనే భాగంలోనే జగన్మోహన్ రెడ్డిని arrest చేయబోతున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి arrest పైన టీడీపీ పార్టీలో ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి. టీడీపీ పార్టీలో సీనియర్లంతా కూడా ఇలా అరెస్టులు చేస్తే భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి, రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే మనల్ని కూడా ఇంతకన్నా ఎక్కువగా ఇబ్బందులు పెడతారు కదా, ఇటువంటి అరెస్టులు మంచిది కాదు అని సీనియర్లంతా కూడా చెబుతుంటే, జూనియర్లు మాత్రం, యువరక్తం మాత్రం ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని arrest చేసి తీరాల్సిందే, chandrababu ను arrest చేసిన దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిపై కక్ష తీర్చుకోవాల్సిందే అంటున్నారట. ఇలా కక్షపూరిత రాజకీయాలు మంచిది కాదు అని టీడీపీ సీనియర్ నాయకులు వాదిస్తున్నారట. రేపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే వీటినన్నింటినీ మర్చిపోతాడా ఆయన? ఎంతమంది అధికారులు బలైపోతారు, ఎంతమంది అధికారులు జైలుకు పోతారు, ఎంతమంది నాయకులు ఎవరెవరిని వైసీపీ ప్రభుత్వం వస్తే అరెస్టులు చేస్తుందో ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి ధోరణులు మంచిది కాదు అని liquor కేసులో టీడీపీ సీనియర్ల వాదన అయితే ఇలా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని arrest చేయాలా వద్దా అనే అంశంపై టీడీపీ పార్టీలో తీవ్రంగా, కూటమి నాయకుల్లో తీవ్రంగా చర్చ జరుగుతున్న మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడే arrest చేయాలా, లేకపోతే 6 నెలల తర్వాత arrest చేయాలా, షార్ట్ షీట్లు వేసి అంతా arrest చేయాలా, వీటన్నింటినీ ఇప్పుడే arrest చేసినా తర్వాత arrest చేసినా నెక్స్ట్ రాబోయే పరిణామాలను కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి అని టీడీపీ నాయకుల్లోనే అంతర్మదనం చర్చలు జరుగుతున్నాయట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి arrest పైనే రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. liquor స్కామ్ ఒక కుట్ర, 3200 కోట్ల స్కామ్ అనేది, కుంభకోణం అనేది 3200 కోట్లు నష్టం జరిగిందనేది chandrababu కుట్రపూరితంగా ఆయన ఆరోపిస్తున్నారు. అంత తప్ప టీడీపీ ప్రభుత్వం కన్నా వైసీపీ ప్రభుత్వంలోనే ఎక్కువ ఆదాయం మేము చూపించాము, మరి ఎక్కడ ప్రభుత్వానికి నష్టం జరిగే అవకాశం ఉంది అని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు కూడా నిన్న కోర్టులో వాదించడం జరుగుతున్నది. కాబట్టి భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయి అనేది పూర్తి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు ఇస్తుంటాం. మన వీడియోలను కూడా మీరు కంటిన్యూగా చూడండి. ఎప్పటికప్పుడు ప్రజల కోసం మనం పనిచేస్తాం, రాజకీయ నాయకుల కోసం పనిచేయం. ప్రజల కోసమే, ప్రజా ప్రయోజనాల కోసమే మన వీడియోలు ఉంటాయి తప్ప రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం కానీ రాజకీయ నాయకులకు భజన చేయటం కానీ మన వీడియోలు ఉండవు అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను.